పడుతున్నాయా?
ప్రాక్టికల్‌గా ఏంటంటే, ఆయన స్థాయి నాలెడ్జ్ ఉన్నోడు మాట్లాడితే ఒక అర్థం ఉంటది. ఇప్పుడు ఏ అశోక్ గజపతిరాజు మాట్లాడితేనో, ఏ యనమల రామకృష్ణ మాట్లాడితేనో అర్థం ఉంటది.
అవును. అవును. అవును.
వాళ్ళందరూ ఎందుకు కామ్‌గా ఉన్నారు?
సీనియర్‌లు. హ్మ్.
వాళ్ళకి తెలుసు వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా ఎట్లాంటి నిర్ణయాలు, సామదాన భేద దండోపాయాలన్నీ ఉపయోగిస్తాడు బాబు గారు అని తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైనల్‌గా ఆయన సక్సెస్ అవుతాడు అనేది వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
కాబట్టినే వాళ్ళందరూ కామ్‌గా ఉన్నారు.
హ్మ్.
వీళ్ళందరూ ఏంటంటే ఉల్లిబిత్తిరిగాళ్ళు అనమాట.
అంతే. హ్మ్.
వీళ్ళకేదో ఆకాశం నుంచి ఊడిపడ్డ దేవుళ్ళ లెక్కన ఫీల్ అయిపోయేటటువంటి వాళ్ళు.
హ్మ్.
ఆయనకి వాస్తవం తెలుసు కాబట్టి అంత తపన పడి పవన్ని పట్టుకొచ్చుకున్నాడు.
హ్మ్. అవును.
అంత తపన పడి బీజేపీని పట్టుకొచ్చుకున్నాడు.
అవును.
వీళ్ళకేంటంటే అంటే వీళ్ళ కాన్సెప్ట్ అంతా కూడా అసలు తెలుగుదేశం లేకపోతే ప్రపంచం ఏమైపోతుందో అని ఫీల్ అయ్యేటటువంటి ఓ సైకలాజికల్ ఎకో సిస్టమ్ వీళ్ళు.
హ్మ్. హ్మ్.
మీరు ప్రాక్టికల్‌గా ఎట్లుంటదంటే కమ్యూనిస్ట్ ఫ్యామిలీలో పుట్టినప్పటి నుంచి కూడా ఆ కమ్యూనిజం లక్షణాలు అది చెప్తా ఉండటంతో వాళ్ళు పెరిగేటప్పటికి ఏఐఎస్ఎఫ్లు, ఎస్ఎఫ్ఐలు ఆ తర్వాత ఇదవుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మరి వాళ్ళ పిల్లలకి అట్ట నేర్పుతున్నారో తెలియదు కానీ అప్పుడంటే గవర్నమెంట్ స్కూళ్ళు అయ్యే కాబట్టి అలాగే వాళ్ళని లీడర్లుగా ఆ భావజాలంతోనే పెంచుతారు ఇంట్లో కుటుంబాలు కూడా.
హ్మ్. హ్మ్.
అందుకని తర్వాత కార్మిక నాయకులు వాళ్ళ వారసులే అవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత తరంలో ఇప్పుడు తగ్గిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళని ఎప్పుడైతే కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చినాయో వీళ్ళు కూడా ఇప్పుడు కమ్యూనిస్టులు ప్రపంచంలో అతిపెద్ద పెట్టుబడిదారీ వ్యవస్థ ఎవరంటే కమ్యూనిస్ట్ నాయకులు వారసులే అయ్యారు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అటు మారిపోయింది.
హ్మ్.
కానీ ఆ కమ్యూనిస్టుల తర్వాత అట్లాంటి ఎకో సిస్టమ్ ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశం.
హ్మ్.
పుట్టినప్పటి నుంచి ఇప్పుడు మీరు చూస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొంతమందిది అంటే అది సామాజిక వర్గ సమీకరణాల్లోనూ అట్లాగే ఉంటుంది. వందకి ఎనభై తొంభై మంది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ ఇళ్లలో చంద్రబాబు ఫోటో ఉంటుంది, ఆయన ఎన్టీ రామారావు ఫోటో ఉంటుంది.
అవును. హ్మ్.
ఆయన దేవుడని వీళ్ళు పెరిగే క్రమంలో చెప్తా ఉంటుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చంద్రబాబు వచ్చినప్పుడు బయటికి తీసుకొచ్చి పెట్టి దండం పెట్టి అని చెప్పడం, ఆ వీడియోలు కూడా పోస్ట్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళు ఎదుటి వాళ్ళని ఎట్లా తిట్టాలో నేర్పడం.
హ్మ్.